ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము నుండి పరిశుద్ధ బైబిల్ గ్రంథము ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో 16వ అధ్యాయంలో ఎలాగూ వ్రాయబడి ఉంది. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి, ఆయన దయా సంకల్పమును బట్టి మనము చేస్తున్న ఈ యొక్క ధ్యానాలలోనే అనేకమైన ఆశ్చర్యమైన ప్రవచన నెరవేర్పులు ప్రపంచమంతటా జరుగుట చూస్తూ ఉన్నాం. మన హృదయాల్ని ప్రభు తాకుతున్న విధానము, మన ఆత్మలను బలపరుస్తున్న విధానమును బట్టి, ప్రభు మనకి ఇచ్చిన నడిపింపును బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ఈ యొక్క ప్రకటన 16వ అధ్యాయంలో, మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడని ఆలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. ఈ యొక్క 15వ అధ్యాయములో తెలియచేయబడిన ఆ యొక్క 7 తెగుళ్ళు చేతపట్టుకున్న ఏడుగురు దూతలు వారు భూమి మీద దేవుని యొక్క ఉగ్రతను, కోపమును కుమ్మరించుటకు, కడవరి తెగుళ్లను భూమి మీద కుమ్మరించుటకు వారు సిద్ధంగా ఉన్నారు. అదే మనము 16వ అధ్యాయం మొదటి వచనంలో చూసి ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ స్ఫటిక జలము అగ్నితో మిళితమైన స్ఫటికపు సముద్రాన్ని మనము చూసి ఉన్నాము ఈ 2వ వచనములో.
కాబట్టి ఈ యొక్క స్ఫటికపు సముద్రం వంటిది ఒకటి నేను చూచితిని. ఆ క్రూర మృగమునకు దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకు లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణలు కలవారై ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచి ఉండుట చూచితిని. వీరు దేవుని కొరకు తమ ప్రాణములు అర్పించి ఈ క్రూర మృగము వాడి యొక్క హింసలను జయించి పరలోక రాజ్యమునకు ఎత్తబడిన వారై అక్కడ వీణలు కలిగిన వారై ప్రభువును స్తుతించుటకు సేవించుటకు సిద్ధపరచుకున్న ఆ యొక్క స్థానము అది. దేవునికి మహిమ కలుగునుగాక. వారు దేవుని స్తుతించుచూ ఉన్నారు, వారు దేవుని ఘనపరుస్తూ ఉన్నారు. ఆ యొక్క అద్భుతమైన స్తుతి యాగము, ఆ నైవేద్యము ప్రభువుకి ఇంపుగాను ఆఘ్రాణించుటకు ఇష్టమైన బలియాగములను వారి యొక్క స్తుతుల ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. వారు ప్రభువా, దేవా, సర్వాధికారి అని ఆ ప్రభువును ఘనపరుస్తూ ఉన్నారు. ఆయన భూమి అందంతటా సర్వలోకమందంతటా చేస్తూ ఉన్న కార్యములు ఎట్టివి, ఆయన క్రియలు ఘనమైనవి అని, ఆశ్చర్యమైనవి అని. యుగ యుగములకు రాజా నీ మార్గములు న్యాయములను సత్యములు అయి ఉన్నాయి అని వారు పలుకుతూ ఉన్నారు. ప్రభు యొక్క కార్యములను, ఆయన యొక్క ఆశ్చర్యమైన అద్భుతమైన సృష్టిని వివరించుచూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Lord God Almighty, just and true are thy ways, and thou King of saints. నాలుగో వచనం నుండి మనము ధ్యానం చేసుకున్నప్పుడు, ప్రభువా నీవు మాత్రము పవిత్రుడవు. హల్లెలూయా. ఈ లోకములో ఏ భేదము లేదు. రోమీయులకు వ్రాసిన పత్రిక 3:23 ప్రకారం ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అదే ఆ కోవకు చెందిన సర్వ మానవాళి కూడా ఉన్నారు. ప్రభువా నీవు మాత్రము పవిత్రుడు. దేవతలలో కానీ దేవుళ్ళు అనబడే వారిలో కానీ మానవులలో కానీ పవిత్రుడు ఎవరు లేరు. నీకు భయపడని వాడు ఎవడు? సర్వలోకము సర్వదేవతలు దేవుళ్ళు అనబడేవారు అందరూ సర్వలోకము గజ్జున వణుకుతూ ఉన్నారు. నీ నామమును మహిమ పరచని వాడెవడు?
హల్లెలూయా. మనము దేవుని యొక్క పరిచర్యలో, యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో సేనాను దయ్యం పట్టిన వాడు ఆ యొక్క గోరీల దగ్గర గాయపరుచుకుంటూ అక్కడున్నప్పుడు, దావీదు కుమారుడా, మాతో నీకేమి పని? మా కాలము సమాప్తము కాక మునిపే మమ్మల్ని ఆ పాతాళమునకు పంపించేస్తావా అని అరుస్తూ గాయపరుచుకుంటూ ఉన్నాడు. అనగా ఎవరు? అపవాది. సేనాను దయ్యాలు దావీదు కుమారుడా అని సంబోధిస్తూ ఉన్నాయి. నా ప్రియమైన వాళ్ళారా, అపవాదికి యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలుసు, మనము సేవించుచున్న దేవుడెవరో తెలుసు, ఈ సర్వ సృష్టి కూడా ఎలాగా ఉద్భవించిందో తెలుసు. అయినప్పటికీ కూడా వాడి పతనము వాడే రాసుకున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. దేవుని యొక్క వాక్యము నెరవేర్పు. ప్రతి నాలుక ప్రభువుని స్తుతించున్నట్లు ప్రతి మోకాలు ఆయన నామున వంగును. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. ఆయన కార్యములు గంభీరమైన కార్యములు, ఆయన ఆశ్చర్యమైన కార్యములను ఏ మానవుడు కూడా వివరించ సఖ్యము కానివి. నా ప్రియమైన వాళ్ళారా, నీ నామమును మహిమపరచని వాడు ఎవడు? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి గొప్ప దేవుని బట్టి సర్వలోకము గజ్జున వణుకుతూ భయపడుతూ ఉండగా నీవు నేను కూడా ప్రభువుని మహిమపరచబద్ధుడమై ఉన్నాము. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుచు మన హృదయమును విప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.